Hi hello welcome to Ammulu channel. ఈరోజైతే మనం టేస్టీగా క్రిస్పీగా చికెన్ ఫ్రై ఎలా చేసుకుందామో చూసుకుందామా. ముందు చికెన్ ఫ్రై చేయాలంటే మనకు మంచి మసాలా అయితే కావాలి కదా. నేనైతే చూడండి అల్లం ముక్కలు తరిగి రోట్లో అయితే వేసేసాను. ఈ అల్లం ముక్కలు మెత్తగా దంచుకోవాలి. అల్లం మెత్తగా దంచాక నెక్స్ట్ వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు అల్లం రెండు కూడా మెత్తగా దంచుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఎప్పుడైనా సరే మనం రోట్లో ఫ్రెష్గా దంచుకుంటేనే కర్రీ అయితే చాలా టేస్ట్గా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ మూడు కూడా మంచిగా దంచుకోవాలి. చూడండి, చూసారు కదా, మెత్తగా పేస్ట్ అయితే అయిపోయింది. మన అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా ఉంది. ఇప్పుడు నెక్స్ట్ మనం చికెన్ దగ్గరకు వెళ్ళిపోదాం. చికెన్ అయితే నేనైతే ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. ముందుగా చికెన్ను మంచిగా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. చిన్న చిన్న పీసులు అయితే ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడుక్కోవాలి. చికెన్ మంచిగా కడుక్కోవాలి. చూడండి, మేమైతే చికెన్లో పసుపు అలాగే సాల్ట్ కూడా వేసి కడుగుతాను. అప్పుడైతే నీసు వాసన రాకుండా మంచి ఫ్రెష్గా ఉంటుంది చికెను. ఉప్పు వేయడం వల్ల కూడా ముక్క అనేది కొంచెం జ్యూసీగా కూడా ఉంటుంది. ఫ్రైకి చాలా బాగుంటుంది. ఇలా చూసారు కదా, మంచిగా అయితే కడిగేసుకున్నాము. నెక్స్ట్ చూడండి, ఒక దాకలో ఈ చికెన్ మొత్తం వేసేసాను. ఫస్ట్ మనం చికెన్ ఫ్రైకి ఏం చేయాలంటే చికెన్ని ముందుగా ఉడకబెట్టుకోవాలి. ప్యాన్ స్టవ్ వెలిగించేసేసాను. చికెన్ ఒక దాకలో వేసేసి ఇక ఉడకబెడుతున్నాను. నెక్స్ట్ మనకి చికెన్ ఫ్రైలోకి ఏమేం కావాలో చూపిస్తున్నాను కదా. ఎప్పుడైనా సరే ఇలా ధనియాలు, ఎండు కొబ్బరి, అలాగే వెల్లుల్లిపాయలు, లవంగాలు ఇవన్నీ కూడా మనం కొంచెం దోరగా వేయించుకుని వీటిని ముద్దలాగా పేస్ట్ చేసుకుంటే కర్రీకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. నేనైతే ఆల్రెడీ పట్టిన మసాలాలు అయితే వేయను, ఇలా మేమైతే రుబ్బుకుని వేసుకుంటాము. ఈలోపు రైస్ ప్రిపేర్ అవుతుంది కదా. నెక్స్ట్ చికెన్లో వాటర్ కూడా వస్తుంది చూడండి. మనం అసలు చికెన్లో ఏమి వాటర్ వేయకుండా అలాగే పెట్టేయాలి. ఆ వాటర్ మొత్తం కూడా ఎగిరిపోవాలి. చూస్తున్నారు కదా, వాటర్ ఎగిరిపోతున్నాయి, చికెన్ డ్రై అవుతుంది చూడండి. ఇప్పుడు మనమైతే చూస్తున్నారు కదా, నూరే మసాలా కూడా ప్రిపేర్ చేసుకుంటున్నాను. గసగసాలు వేసాను. నెక్స్ట్ ధనియాలు, ఇవి కూడా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇది కర్రీకి మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. నెక్స్ట్ ఉల్లిపాయ సన్నగా తరుక్కుని ఇలా పచ్చిమిర్చి కూడా సన్నగా చాప్ చేసుకోవాలి. చూడండి, నూరే మసాలా అయితే ప్రిపేర్ అవుతుంది కదా. ఈ మసాలా నూరుకుని మంచిగా పక్కన పెట్టుకుని ఇప్పుడు ప్యాన్ అయితే పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకున్నాను.
ఆయిల్ వేడెక్కేలోపు చూడండి, ముందుగా మనం తరిగి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై అయిపోవాలి. ఈ చికెన్ ఫ్రైకి ఈ పచ్చిమిర్చి ఇలా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. కరివేపాకు కూడా వేసేసుకున్నాను. ఇక్కడ మనకేంటంటే ఆనియన్స్ అనేవి బ్రౌనిష్గా వచ్చేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను కదా, బ్రౌన్ ఆనియన్స్ అంటారు కదా, ఆ టైప్లో వేగిపోవాలి. మనం ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఈ చికెన్ చక్కగా ఆయిల్లో వేసేసుకోండి. ఇప్పుడు మొత్తం చూడండి మంచిగా కలిసేలా తిప్పుకోవాలి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కారం కూడా వేసుకోవాలి. ఆయిల్ కూడా మంచిగా పైకి తేలుతుంది చూడండి. Wow, what a colour! Chicken చూడండి మంచి క్రిస్పీగా ఫ్రై అవుతుంది కదా. ఈ ఆనియన్స్ అనేవి ముందు చాలా బాగా ఫ్రై అయిపోవాలి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఓకేనా? మనకి చికెన్కి కొత్తిమీర కూడా మంచిగా ఫ్రెష్గా ఉంది. చక్కగా సన్నగా తరిగేసుకోవాలి. ఇవి కూడా కాడలతో సహా వేసుకోవాలి, ఉట్టి ఆకుతో వేస్తే టేస్ట్ రాదు, కాడలు కూడా ఉండాలి. చూడండి మన చికెన్ కర్రీ అయితే చాలా చాలా బాగుంది, మంచి స్మెల్ అయితే వస్తుంది. నేను ముందుగా దంచి పెట్టుకున్నాను కదా నూరిన మసాలా, అది కూడా వేసేస్తున్నాను చూడండి. ఈ మసాలానే కర్రీకి చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది. చూడండి మంచిగా ఫ్రై అవుతుంది కదా. ఇప్పుడు మనం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. లాస్ట్గా ఒకసారి కూడా మొత్తం తిప్పేసుకోవాలి ఇప్పుడు మనం కర్రీని. చూడండి ఇప్పుడు కొత్తిమీర కూడా మగ్గిపోయింది కదా. ఫ్రై అయితే చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ముక్క కూడా చాలా క్రిస్పీగా చాలా బాగుంది. చూడండి మన వేడి వేడి చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.